హాయ్ హలో నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు ఈవినింగ్ మొక్కలకి నీళ్లు పోద్దామని చెప్పి పైకి వెళ్ళాము. అలాగే చాలా రోజుల నుండి ధనియాలు మెంతులు అవి కూడా వేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరలేదు. ఈరోజు వెళ్ళామన్నమాట. అయితే ఈవినింగ్ అంతా కూడా పైన చాలా బాగుంది, ఈ మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పి ఒకసారి అయితే వీడియో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా హనీ మొక్కలన్నిటికీ వాటర్ పోస్తుందన్నమాట. ఇది వాటర్ పోయడానికి అని చెప్పి తీసుకున్నాము. టూ లీటర్ స్ప్రేయర్ అనమాట. ఇది చాలా ఈజీగా ఉంది వాటర్ పోయడానికి. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఇది తీసుకోండి, చాలా ఈజీగా ఉంది వాటర్ పోయడానికి మనకి. ఇది కొత్తగా ఉండేసరికి మా హనీ ఇంకా నేనే పోస్తానని చెప్పి మొక్కలన్నిటికీ వాటర్ పోస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మేము కొన్ని ఆకుకూరలు కూడా వేసామండి. ఎర్ర తోటకూర, బచ్చల కూర, చుక్కకూర, అలాగే గోంగూర ఇవన్నీ కూడా వేసాము. అవి ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట, స్టార్టింగ్లో ఉన్నాయి. అయితే అవి ముందు వీడియోస్లో నేను చూపిస్తాను. ప్రజెంట్ ఈరోజు అయితే కొన్ని ధనియాలు అలాగే మెంతులు వేసామన్నమాట. అవి కూడా చిన్న చిన్న వాటిల్లోనే వేసాను, అవి ఏంటనే చూపిస్తాను ఇప్పుడు. ఇవి వచ్చేసి పెరుగు డబ్బాలండి, అలాగే ఐస్ క్రీమ్ డబ్బా ఒకటి ఉంటే దాంట్లో వేసామన్నమాట. మనకి ఇవి చాలు, వీటిల్లో వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద టబ్ తీసుకొని వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ప్రజెంట్ ఇవి ఉన్నాయి కదా, ఇవి చక్కగా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇంకా అందుకని చెప్పి వీటిల్లో వేసేసాము. ఈ నాలుగిట్లో వచ్చేది సరిపోతుంది మాకైతే. ఈ విధంగా నాలుగిట్లోనూ మెంతులు వేసేసుకున్నాము. వీటిపైన మళ్ళీ మట్టిని పోయాలన్నమాట. ఈ విధంగా మట్టిని వేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది కూడా మా హనీయే నేను పోస్తానని చెప్పి వాటర్ పోస్తుంది. అయితే ఇది చాలా ఈజీగా అలాగే యూస్ఫుల్గా ఉందండి ఈ స్ప్రే బాటిల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు వేసాము. ఈ కుండీలు కూడా పాతవే అనమాట, ఇంకా వీటినే యూజ్ చేసుకున్నాము. ఈ విధంగా వేసిన తర్వాత వీటికి వీటికి కూడా పైన మట్టి పోసేసి మనం వాటర్ని స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మా మొక్కలన్నింటినీ చూడడానికి మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట. అలాగే వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా పైకి వచ్చారు. మొక్కలన్నింటినీ చూసి చాలా షాక్ అయ్యారు, అప్పుడే ఇంత ఎదిగిపోయినాయి అని చెప్పి. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అందరూ వచ్చి అలా పైన మొక్కలన్నింటినీ చూస్తూ ఉంటే. అలాగే కొన్ని కొన్ని సజెషన్స్ కూడా మాకు ఇచ్చారు, ఇలా చేయండి అలా చేయండి ఇంకా మంచిగా ఉంటాయి మొక్కలు అని చెప్పి చాలా చక్కగా చెప్పారనమాట. ఇక్కడ మా హనీ వచ్చేసి ఆ మొక్కలకి వాటర్ పోస్తూనే ఉంది. తనతో పాటు మా బుడ్డోడు కూడా తయారయ్యాడనమాట. అలా సాయంత్రం కొంచెం సేపు మేము మా మొక్కలతో అలాగే అన్నయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది.
నిజంగా మొక్కలన్నింటినీ చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన చేతులతో పెంచుకున్నాయి అలా పెరుగుతుంటే మన ఆనందమే వేరు కదా. అలాగే ఇక్కడ చూసినట్లయితే మాకు బెండకాయ కూడా వచ్చిందండి. ఒక మొక్కకే వచ్చింది, మిగిలిన వాటికి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అనమాట. అయితే ఇంకా కొన్ని టమాటా మొక్కలు, వంకాయ, బెండకాయ ఇవన్నీ కూడా వేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఒకటి రెండు వస్తే వేస్ట్ కదా, ఎక్కువ వస్తే కనుక మనకి ఇంట్లో యూజ్ అవుతాయి. ఇంకా వేద్దాం అనుకుంటున్నాము. అలాగే ఒకసారి నర్సరీకి కూడా వెళ్ళి ఆ నార్లు ఉంటే తీసుకొద్దాం అనుకుంటున్నాము. అలాగే టమాటా అయితే కొన్ని మేము ఇంట్లోనే కుళ్ళిపోయిన ఉంటే వేసాము, అవి అయితే చాలా చక్కగా వచ్చాయి. ఇంకా మిగిలినవి అయితే మేము నార్లు తెద్దామని చెప్పి అనుకుంటున్నాము. అలాగే ఇటు సైడ్ అన్నీ కూడా మేము పువ్వుల మొక్కలన్నీ ఇటు పెడదామని చెప్పి అనుకుంటున్నాము. అటు సైడ్ అన్నీ కూడా కూరగాయ మొక్కలు అలాగే ఫ్రూట్స్ మొక్కలు పెట్టామన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా పూల మొక్కలు ఏమైనా సరే ఇంక ఇటు పెడదామని చెప్పి ఇటువైపు స్టార్ట్ చేసాము. ఇవి వచ్చేసి మొన్న తీసుకున్నాను మొన్న తీసుకున్నాం అనమాట. మందారం అలాగే కొన్ని గులాబీ ప్లాంట్స్ తీసుకున్నాము. ఇంకా కొన్ని తీసుకున్నాం కానీ అవి వెయ్యాలి, కుండీలు లేక ఆగామన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవి వచ్చేసి బీరపాదులు అనమాట. అయితే అన్నీ కూడా ఒక దగ్గరే ఒక సంచిలోనే వేసాము. అందుకనే మేము విడివిడిగా తీసేసి వేరే వేరే సంచుల్లో రెండు రెండు కలిపి వేసాము. ఇవి కూడా టబ్స్లో వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా టబ్స్ అవన్నీ లేక ఇలా ఈ విధంగా గోను సంచుల్లో వేసేసాము. ఈ వీటిల్లో కూడా పాదులు చక్కగానే పెరుగుతాయని చెప్పారు. ఇంకా అందుకని మేము ఈ విధంగా గోను సంచుల్ని యూజ్ చేసామన్నమాట. చూడాలి ఎలా వస్తాయి అనేది. మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కదండి, చాలా ఎక్సైటింగ్గా ఉంది మాకు. ఈ మొక్కలు ఎలా పెరుగుతాయి, ఎలా వస్తాయి, ఏంటి అనేది చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. అలాగే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మా మొక్కల హడావిడి ఇదే అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇంకా మొక్కల గురించి ఇంకా మరిన్ని అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తూ ఉంటాను. అలాగే కొన్ని సజెషన్స్ కూడా నాకు చెప్తూ ఉండండి కామెంట్స్లో, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసాం కదా, మీరు కూడా కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తే మాకు చాలా యూజ్ అవుతాయి, చాలా హ్యాపీగా కూడా ఉంటాం మేము. Okay friends, thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye.